సామాన్యులకు ఆటంకాలు లేకుండా ఇసుక అందించడమే మన ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ స్పష్టం చేశారు. Tirupati కలెక్టరేట్లో గురువారం ఇసుక విధానంపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను ఎటువంటి ఇబ్బంది లేకుండా అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. శాశ్వత ఇసుక విధానం వచ్చే వరకు తాత్కాలికంగా ప్రజలు డిపోలో గల ఇసుకను వినియోగించుకోవాలని అన్నారు. అలాగే జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన స్టాక్ పాయింట్ల వద్ద పోలీస్, రెవెన్యూ, ఎస్ఈబీ అధికారుల పర్యవేక్షణలో ఇసుకను ప్రజలకు అందించడం జరుగుతోందని అన్నారు. రాబోయే కాలంలో మనకు స్లాట్ బుకింగ్, అడ్వాన్స్ బుకింగ్ వంటి సదుపాయాలు వస్తాయని చెప్పారు. అక్రమంగా ఇసుకను తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతుందని అన్నారు.
సుమారుగా లక్ష పదహారు వేల మెట్రిక్ టన్స్ శాండ్ ఆల్రెడీ మనము అందుబాటులోకి తీసుకొచ్చి దాన్ని వినియోగించడం జరిగింది. ముఖ్యంగా ఈ కంప్లైంట్స్లో ఏమంటే ఇది ఒక చోటే ఉంది, Tirupati వాళ్ళకి, శ్రీకాళహస్తి వాళ్ళకి, అదేవిధంగా గూడూరు వాళ్ళకి కొంచెం దూరం అయిపోతుంది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ పడుతుంది అనేది ఒక కంప్లైంట్. రెండోది, చాలా శాండ్ ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అక్కడక్కడ జరుగుతుందనేది ఒక కంప్లైంట్. అదేవిధంగా టర్న్ అరౌండ్ టైం అంటే ఒకసారి డిపోకి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ ఒక్కొక్క వాళ్ళకి ఒకలాగా, అంటే లేటుగా వచ్చిన వాళ్ళకి కూడా ముందే ఇచ్చేయడం, ఎప్పటి నుంచో వెయిట్ చేసే వాళ్ళని ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేసి రెండు మూడు రోజులు వెయిట్ చేయించే సందర్భాలు కూడా మన దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా అక్కడ డిపోల దగ్గర మళ్ళీ ఇంకా అధిక ధరలు తీసుకుంటున్నారనే కంప్లైంట్స్ కూడా రెండు మూడు మనకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కనుక నిన్న గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అలాంగ్ విత్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలు అందరితో దీన్ని సబ్జెక్ట్ మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ ఏంటంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా శాండ్ని, ఇసుకని అందుబాటులోకి తీసుకురావడం అనేది మన ప్రభుత్వ ఉద్దేశం.